ఇద్దరిలో నువ్వో నేనో తేలాలి అనుకున్నారో ఏమో కానీ ఈ చివరి నామినేషన్స్లో నిఖిల్, గౌతమ్లు రెచ్చిపోయారు. ఢీ అంటే ఢీ అంటూ నామినేషన్స్లో ఢీ కొట్టారు. అయితే నిన్నటి వరకు సైలెంట్గా కనిపించిన నిఖిల్ ఒక్కసారిగా గౌతమ్ పైకి దూసుకుని వెళ్ళాడు. ఇంకోసారి నోరు జారితే వేరేలా ఉంటుందని వైల్డ్ ఫైర్ చూపించారు. ఏంటి, నిఖిల్ని సోనియా అంత మాట అన్నదా? హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్తో అంటిపెట్టుకుని బాగానే ఉన్నదే, బయటికి వచ్చిన తర్వాత ఏమైందబ్బా, మనోణ్ణి ఫుట్బాల్ ఆడేస్తుంది అనేట్టుగా ఉన్నాయి ఆమె వరుస పోస్టులు. మొన్నటికి మొన్న హౌస్లోకి వెళ్ళి నిఖిల్ని మోసగాడు, అమ్మాయిల్ని వాడుకుంటాడు అంటూ నిలబెట్టి ఇప్పుడు పద్నాలుగో వారం నామినేషన్స్లో నిఖిల్ వర్సెస్ గౌతమ్ గొడవ నేపథ్యంలో సోనియా పెట్టిన ఇండైరెక్ట్ పోస్టు వైరల్ అవుతోంది. ఇది ఖచ్చితంగా నిఖిల్ని ఉద్దేశించే అంటూ ఈ పోస్టును తెగ వైరల్ చేస్తున్నారు. సోనియా ఏమన్నదో దానికి ఈ నామినేషన్స్ గొడవకి లింక్ ఏంటో తెలియాలంటే అసలు గౌతమ్ నిఖిల్ మధ్య గొడవ ఏంటి, ఎందులో నిఖిల్ ఎందుకంత ఫైర్ అయ్యాడో చూద్దాం. Bigg Boss సీజన్ ఎయిట్ చివరి నామినేషన్స్లో నిఖిల్లోని వైల్డ్ ఫైర్ బయటకు వచ్చేసింది. సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, నామినేషన్స్లో మాట్లాడడం లేదు, సరైన పాయింట్లు పెట్టడం లేదు. తనని నామినేట్ చేసిన గౌతమ్ పైకి దూసుకు వెళ్ళాడు. టైటిల్ రేస్లో ముందున్న వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది. అయితే ఈ నామినేషన్స్లో ఒకరినొకరు దూషించుకున్నారు. ప్రోమో చూస్తే వామ్మో నిఖిల్లో ఎక్కడలేని ఫైర్ బయటికి వచ్చేస్తుంది అనేట్లుగానే ఉంది. ఎప్పుడు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు, ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు అని గౌతమ్ అడగడం కాదు, చూసేవాళ్ళకి అదే అనిపించింది. ఏం మాట్లాడుతున్నావు, మూసుకుని కూర్చోయేంటి, ఇంకోసారి నోరు జారితే వేరేలా ఉంటుంది అని గౌతమ్కి గట్టి వార్నింగే ఇచ్చాడు నిఖిల్. అయితే లైవ్ ఎపిసోడ్లో చూస్తే మూసుకుని కూర్చో అన్నందుకు నిఖిల్కి అంత కోపం వచ్చింది. నన్ను డిస్పెక్ట్ చేసావు అంటూ మీదికి వెళ్ళాడు. దాంతో గౌతమ్ రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్పాడు. అయితే ఆ తర్వాత ఇద్దరి మధ్య వాదన పెరగడంతో నువ్వు మూసుకుని కూర్చో అని గౌతమ్ని అన్నాడు నిఖిల్. నేను ఆ మాట అన్నందుకు నువ్వు ఫీల్ అయ్యావు, నేను క్షమాపణ చెప్పా, నువ్వు తిరిగి నన్ను అదే మాట అంటున్నావు, కానీ నేను నీలా ఫీల్ కావడం లేదు అని అన్నాడు గౌతమ్. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య అంత గొడవ అయితే ఈరోజు నామినేషన్స్లో యమ హీట్ అనిపించింది. దీంతో నిఖిల్లో సడన్గా ఇంత ఫైర్ ఎందుకు బయటకు వచ్చిందబ్బా అనే కామెంట్ల నేపథ్యంలో సోనియా ఆకుల తన ఇన్స్టాగ్రామ్లో ఇండైరెక్ట్ పోస్ట్ పెట్టింది. ఇందులో ఇలాంటి వాళ్ళని ఆడంగితో పోల్చింది సోనియా. రామ్ గోపాల్ వర్మ మాదిరిగా ఈమె పోస్టులు అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటాయి. ఈమె పోస్టులో అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు, అంతకు మించే చదవాలి మరి ఈ లాయర్ పాప ఇన్నర్ మీనింగ్ తెలుసుకోవాలంటే. ఇంతకీ ఈమె పెట్టిన పోస్టుల సారాంశం ఏమిటంటే, ఏదైనా సరే బరాబర్ ముఖం మీదే చెప్పాలి, కానీ కొంతమంది ఇండైరెక్ట్గా వెనకాల నెగిటివ్ చేస్తారు. నిజానికి ఈ మాట అక్కడ ఆ మాట ఇక్కడ చెప్పే అలవాటు ఆడవాళ్లలో ఎక్కువగా ఉంటుంది. కానీ అదే క్వాలిటీ మగవాళ్ళల్లో ఉంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. అలాంటి వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న చెడు కనపడకుండా పైకి ముసుగేసుకుని మోసం చేస్తారు. అయినా ఎప్పుడు సైలెంట్గా ఉండేవాడితో ఇంత వైల్డ్ ఫైర్ ఎందుకు వచ్చిందో అంటూ పోస్ట్ పెట్టింది సోనియా ఆకుల.
నిఖిల్ సడన్గా వైల్డ్ ఫైర్ బయటకు రావడం, సోనియా సడన్గా ఈ వైల్డ్ ఫైర్ ఎందుకు బయటకు వచ్చిందో అని సందేహిస్తూ పోస్ట్ పెట్టడాన్ని బట్టి చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా ఇది ఎవరి కోసమో. అతనిలో వైల్డ్ ఫైర్ వస్తే వచ్చింది కానీ మరీ ఇంత వైల్డ్గా పోస్ట్ పెట్టింది సోనియా ఆకుల.